Good morning sir, అందరూ బాగున్నారండి ఈరోజు? ఓకే, చాలా రోజుల తర్వాత మళ్ళీ దేవుడు నాకు సమయాన్ని ఇచ్చాడు. ఆ యొక్క లెసన్లో ఈరోజు మనం ఒక ప్రత్యేకమైనటువంటి లెసన్ గురించి మనం తెలుసుకుందాం. ఆ లెసన్ పేరు ఏంటంటే, మనకు బాగా తెలిసిన వ్యక్తే పొట్టకి ముంత కట్టుకొని తిరుగుతూ ఉంటాడు. పురాతన కాలంలో ఒక నానుడి ఉండేది, శూద్రులకి, మాలామాదిలు కాదు శూద్రులకి, శూద్రులకి మూతికి ముంత, వెనక తాటాకు కట్టి నడిపించే వాళ్ళని ఒక నానుడి ఉంది. అది చరిత్రలో చాలా ఫొటోస్ కూడా ఉన్నాయి. ఓకే, సో దాన్ని మనం నానుడి అనడానికి వీల్లేదు, కానీ అది వాస్తవమని చరిత్రపరంగా మనం నమ్ముదాం. అటువంటి వ్యక్తి పొట్టకి ముంత కట్టుకొని తిరుగుతూ ఉంటాడు. వాడు వాడి పేరు వాడి పేరేమో దాసు, వాడి ఆకారం మాత్రం క్లాసు. వాడి పేరేమో దాసు, ఆకారం మాత్రం క్లాసు, అంత బోకస్ వాడు. ఇటువంటి వ్యక్తులు బైబిల్ని చేతపట్టుకొని బజారులో వేసల కంటే హీనంగా తిరుగుతూ ఉంటారు. తిరుగుతూ ఉంటూ ఏమంటారంటే, ఇది బైబిలా? ఎటువంటి బైబిల్ ఇది? ఇది నల్లాట పుస్తకం, ఇది ఎక్కడిది, దీని గతి ఏంటి, దీని చరిత్ర ఏంటి అని రకరకాల మాటలు మాట్లాడుకుంటూ తిరుగుతుంటాడు వాడు. వాడికి సంబంధించినటువంటి కొంతమంది శూద్రులు కూడా సిగ్గు శరం లేకుండా మాట్లాడుతూ ఉంటారు. సరే, బట్ ఏది ఏమైనా కానీ ఇక్కడ గొప్ప విషయం ఏంటంటే, శూద్రుడు అనబడిన వాడికి వాక్కు స్వాతంత్ర్యపు హక్కు ఇస్తే ఎలా ఉంటుందో భారతదేశంలో ఉన్నటువంటి మనుషులను చూస్తే అర్థమవుతుంది. అది ఎవడైనా కావచ్చు, దేవుడికి వ్యతిరేకంగా మాట్లాడే ఎవడైనా సరే, ఏదైనా కావచ్చు. రాముడు దేవుడు అంటున్నావా? రాముడు దేవుడు అని తిట్టడానికి, దేవుడు కాదని తిట్టే హక్కు ఎవడికి లేదు. శివుడు దేవుడు అంటున్నారా? ఓకే, ఆయనను కూడా మనము దేవుడు కాదు అని నోటికొచ్చిన మాట్లాడే హక్కు మనకు లేదు. కానీ ధర్మశాస్త్రాలలో ఏముంది అని చదివి దాని గురించి తెలుసుకొని సమాజానికి చెప్పడంలో తప్పులేదు ఏమి. అయితే తప్పనిసరిగా నేను ఈ నాలుగు వర్ణాల నుంచి లేదా ఐదు వర్ణాల నుంచి సబ్జెక్ట్ తీసుకుంటాను. అది మొత్తం బైబిల్లోనే ఉంటుంది. ఇది మొత్తం ఈ నల్లాట పుస్తకాలు ఉంటుంది రా దాసు, నీ బ్రతుకు కూడా, నీ తల్లి చేసినటువంటి వ్యభిచారం కూడా దీంట్లోనే ఉంటుంది. ఏమి ఏమన్నారా? అసలు ఇది బైబిల్లో ఒక్క హిందూ పదం చూపించా లేదా హిందీ పదం చూపించా? ఏంటది, ఏ పదం అన్నావు నువ్వు? హిందూ దేవుళ్ళ పేర్లు కానీ అసలు ఉండవు దాంట్లో అన్నావు. ఏమ రైట్? అవునో కాదో మనం కొన్ని రెఫరెన్స్ల ద్వారా తెలుసుకుందాం. బైబిల్ కూడా చదువుతాను అనుకుంటగా, ఓ పని చేయి, సామెతలు బాగా చదువు. సామెతలు బాగా చదివితే కనీసం నీ బ్రతుక్కి చనిపోయే కాలానికి ఏమన్నా కొంచెం జ్ఞానిగా మారతావేమో. ఓకేమే, ఏమన్నావురా? దేవుళ్ళు ఎలా అన్నా ఉండనే, యెహోవా అనేవాడు గాడా గాడా అన్నావు కదా, ఆ దేవుడు ఎవరో చూపిస్తాను. ఈ దేవుడు వలననే సమస్తము వచ్చినదని నిరూపిస్తాం. ఈ దేవుడి వలననే సమస్తము వచ్చింది. యెహోవా తప్ప మరి ఒక దేవుడు లేడు. ఇది నా యొక్క లెసన్ గురించినటువంటి సమాచారం. ఎవడని చెప్పుకో, ఎక్కడైనా నిలబడతా నేను. బైబుల్ని వాడెవడో తీసుకొచ్చి జనాల ముఖం మీద పడేసి కొంచెం అటు ఇటు అన్నం పెడితే దాన్ని పట్టుకొని వాళ్ళు క్రిస్టియన్స్ అని లేచి ఉంటారేమో. నేను అలా కాదు రోయ్. ఏమే క్రిస్టియన్స్ అనే పదాన్ని లేదా క్రిస్టియానిటీ అనే పదాన్ని దానిని ఏనాడు పెకిలించి వేయాలి, కూకటి వేళతో సహా పెకిలించి వేయాలని ఒక దీక్షలో ఉన్నవాడిని, బైబిల్ చదువుతున్న వాడిని. నేను దేవుళ్ళని తిట్టను, ఎందుకంటే నాకు నేను గౌరవిస్తాను, దేవతలను కూడా గౌరవిస్తాను. ఎందుకు గౌరవిస్తానంటే పూజించను నేను. ఎందుకంటే ఏమో మా తల్లిగారు చెప్పిన మాట ఏంటంటే, నువ్వు ఏ దేవుడైనా సరే ఎలా అన్నా ఉండదు, నీకు సంబంధం నాకు సంబంధం నీకు సంబంధించిన కాదు అది, నువ్వు దేవుళ్ళని తిట్టకూడదు. నా తల్లి నాకు నేర్పినటువంటి సంస్కారం తెలుసురా. ఆమె చదువుకోలేదు, కానీ ఎక్స్ట్రాడినరీ తెలివితేటలు ఉన్నటువంటి ఆ తల్లి, అటువంటి తల్లి గర్భంలో నుంచి ఊడిపడిన వాడిని నేను. దేవుళ్ళు నేను తిట్టను. దేవుళ్ళని అడ్డం పెట్టుకొని తప్పులు చేసే నీలాంటి లేకి వాడిని అత్యంత నీచాతి నీచంగా మాట్లాడటానికి దేవుడైన యెహోవా నాకు నోరిచ్చాడురా. దేవుడైన యెహోవా మాత్రమే దేవుడు, యెహోవా మాత్రమే దేవుడు, ఇంకొకటి దేవుడు లేడు. ఉన్నట్టు కనుక ఉంటే నువ్వు చెప్పుకో, ఈ దేవుడిని మించి చెప్పుకో, పర్వాలేదు. దేవుడి గురించి తిట్టేవా నువ్వు చచ్చినట్టే. Okay, come to the point. Hindu దేవుళ్ళ పేర్లు లేవు అన్నావు, సరే ఆస్ట్రాలజీ పేర్లు కూడా లేవంటావా? హిందూ దేవుళ్ళ పేర్లు ఉన్నాయో లేవో నేను చెప్తానులే, కానీ ఆడి గురించినటువంటి సబ్జెక్ట్ కూడా బయటకు వస్తలే, కానీ నేను తీస్తాను. కానీ ఎరా దాసు ఏమన్నావురా? ఒకసారి యోబు గ్రంథం తీరా. యోబు గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఆరో వచనం నుంచి మనం చదువుదాం. చదవరా దాసు? ఎవడైనా చదవచ్చురా? ఎనీబడి? భారతదేశంలో ఈ యొక్క దరిద్రానికి, గుళ్ళకి, గోపురాలకి అలవాటు పడినవి మనుషులు మీరు. ఈ గుళ్ళు గోపురాలు అనేవి బైబిల్ నుంచి వచ్చినవి. బైబిల్లో దేవుడైన యెహోవా ఇచ్చినటువంటి నమూనాను ఆధారంగా చేసుకొని మానవుడు తయారు చేసినటువంటి గుళ్ళు గోపురాలు అవన్నీ. భారతదేశం మొత్తం అది. ఒకప్పుడు మెసపటోమియా కల్చర్లోను మరియు అరబీ దేశాలలో ఈ గుళ్ళు కట్టారు. దేవుడైన యెహోవా వాటిని ఇసుక దిబ్బలుగా మార్చి పడేసి సమాధి చేశాడు. ఈ రోజున మానవుడు అనబడినటువంటి ఈ పురావస్తు శాఖ వారు ఏం చేస్తున్నారంటే వాటిని తవ్వి జనాలకు చూపిస్తున్నారు. చూసావమ్మ జ్ఞానం ఎలా ఉందో అని.
ఫైన్, మంచిది. కానీ ఆయన ఏం చూసినప్పుడల్లా ఏమనిపిస్తుందంటే ఒకటే చూస్తున్నాను, ప్రభువా నీకు స్తోత్రం. కారణం ఏంటంటే ఇంత గొప్ప సమాజాన్ని నిర్మించిన నువ్వు మానవుడు దారి తప్పితే ఏ విధంగా మానవులను చిత్రవద చేస్తున్నావో నేను చూస్తున్నానని గ్రహించగలుగుతున్నాను. మానవుడు అది పడగొట్టేది. ఒక విషయం మనం గుర్తుపెట్టుకుందాం. యోగి ఆదిత్యనాథ్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా యూపీకి. అటువంటి ముఖ్యమంత్రి భారతదేశం నిండా ఉండాలిరా. భారతదేశం నిండా ఉంటే నా జీవితంలో నేను అనేకమైన సినిమాలు చూస్తూ ఉంటా. ఇప్పుడు కూడా ఏ ఒక్కడు కూడా పర్ఫెక్ట్గా డైలాగ్ అనేది చెప్పిన సందర్భం లేదు. అంటే నా వరకు ఒకటి రెండు మూడు సార్లు చెక్ చేసుకొని సార్ మళ్ళీ ఇలా చెప్పాలండి, ఇలా చెప్పాలండి అని అంటుంటారు. కానీ యోగి ఆదిత్యనాథ్ గారు అలా చెప్పలేదు. ఎక్స్ట్రాడినరీ డైలాగు మామూలుగా చెప్పాల. మట్టిలో కలిపేస్తారా మిమ్మల్ని అని చెప్పేసి మాఫియా మొత్తాన్ని మట్టిలో కలిపేస్తా అని ఒక డైలాగ్ చెప్పా చూసావా? ఎన్నిసార్లు విన్నాను, ఎన్నిసార్లు విన్నాను. ఎరా ఎరా దాసు, ఒక మానవుడు ముఖ్యమంత్రి అవతారం ఎత్తి మనుషులను చంపేయచ్చు. ఏది ఈ మాఫియా అనేటువంటి వ్యక్తుల్లో ఒకటి తగిలించుకొని మెడలో వేసుకొని తిరుగుతున్నారు కదా, దండ ఒకటి వేసుకొని తిరుగుతున్నారు కదా, వాళ్ళు తిరగవచ్చు, వాళ్ళని చంపేయచ్చు కదా. ఒక మంత్రి, ముఖ్యమంత్రి వీళ్ళని చంపేయచ్చు. వీళ్ళని చంపేస్తున్నా అని చెప్పి చెప్పి మరి చంపేశాడు, చంపేయచ్చు. దానికి మాత్రం చప్పట్లు కొడతాం. దేవుడైన యెహోవా చంపేస్తే ఎందుకు అంగీకరించవురా నువ్వు? ఏ కారణం చేత మీరు అంగీకరించట్లేదురా అంటే మానవుడు చేయొచ్చు. మానవుడు మతంలో ఉన్నాడు కాబట్టి వాడు చేయొచ్చు. మతంలో ఉండి దేవుడనే యెహోవా ఇచ్చిన రాజ్యాంగాన్ని అడ్డం పెట్టుకొని నానా సంకలనాకించవచ్చు. కానీ మనం మాత్రం దానికి ఆనందిస్తాం. కానీ దేవుడనే యెహోవా చంపేస్తే ఆడు దేవుడా, ఇంకెవడరా వాడు అసలు అని నోటికొచ్చి తిట్టుకొని తిరుగుతూ ఉంటాం. అది మనం సంస్కారం అంతేరా దాసు, లేఖీ జాతి లంజా కొడక. నేను యాక్చువల్గా ఈ కోపాలు తగ్గించుకోవాలనుకున్న కోపంలో నుంచి ఈ దేవుడనే యెహోవా ఎటువంటి మాటలు మాట్లాడాడో ఈ మాటలు మొత్తం నా ఒంట్లోకి రావడం వల్ల నాకు కూడా ఏ పదాలు వచ్చేస్తున్నాయి. మరి ఏం చేద్దాం? నేను బాగానే చదువుకున్నా, చక్కగా మాట్లాడతాను. నేను పది మంది కూర్చున్నప్పుడు కూడా బాగా జోకులు వేస్తా, అనే అనేక రకాలైన జోకులు వేసుకుంటూ కూర్చుంటా, హ్యాపీగా మాట్లాడతాను. ఇటువంటి మాటలు వాళ్ళతో మాట్లాడను. ఇక్కడ టీవీ ఇక్కడ కూర్చున్న ముందే మాత్రమే, ఈ వీడియో ముందు మాత్రమే నేను మాట్లాడతాను. కారణం ఏంటంటే దేవుడు ఇచ్చినటువంటి వాక్ అలా ఉంటుంది. మరి నేనేం చేస్తే ఏం చేయలేను. చూడరా, సరే, యోబు గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఆరో వచనం చూసుకుంటే ఆయన ఇలా మాట్లాడుతున్నాడు. భూమిని దాని స్థానములో నుండి కదిలించువాడు ఆయనే, దాని స్తంభములు అదర చేయువాడు ఆయనే. భూమికి స్తంభాలు ఉంటావేంట్రా? భూమికి స్తంభాలు ఉంటావేంటి చండాలంగా? మనం చూస్తున్నాం, ఏం చూస్తలేదే?
చూడు. కానీ న్యూటన్, సర్ ఐజాక్ న్యూటన్ అని ఒక శాస్త్రవేత్త ఉంటాడు. ఆయన చెప్పినటువంటి ఒక సూత్రం ఉంటుంది. ఏమండి? గురుత్వాకర్షణ శక్తి గురించి మాట్లాడాడు. అవునా? గురుత్వాకర్షణ శక్తి అనేది వంకర వంకరగా ఉంటుందా, స్ట్రైట్గా ఉంటుందారా? స్ట్రైట్గా ఉంటుంది. అంటే ఒక పిల్లర్ మాదిరిగా ఉంటుంది అది. ఆనాటి కాలానికి యోబు దైవ జ్ఞానంతో ఆ మాట మాట్లాడగలిగాడు. సర్ ఐజాక్ న్యూటన్ ముందా, ఈ యొక్క యోబు గారు ముందా? బైబిల్లో ఉన్న యోబు ఎవర్రా ముందు? కాలానుగుణంగా చూసుకుంటే యోబు అత్యంత పురావ వస్తు శాఖలలో దొరికే అమూల్యమైన వ్యక్తి లాంటి వాడు. ఐజాక్ న్యూటన్ ఒక థియాలజియన్, ఆయన ఈ మధ్య వచ్చినవాడు. దేవుడైన యెహోవా ఒక మానవుడిని ఆనాటి కాలంలో నిలబెట్టి వాడుకున్నటువంటి సంపద మొత్తాన్ని సైతాను ద్వారా తీసేయించి వాడిని పరీక్షిస్తున్నప్పటికీ కూడా యోబు అనేకమైన బాధల్లో నుంచి వస్తూ దేవుడి గురించి నాటు మాట్లాడి మాట్లాడే కానీ అప్పుడప్పుడైనా తప్పు చేసినప్పటికి కూడా దేవుడి గురించినటువంటి మాటలు ఎంతగానో మాట్లాడాడు, గొప్ప గొప్పగా మాట్లాడాడు. ఏమని మాట్లాడుతున్నాడు? భూమిని దాని యొక్క స్థానంలో నుంచి కదిలించేవాడు ఆయనే, దాని స్తంభములను ఏమన్నాడండి అదరజేయవాడు కూడా ఆయనే, గురుత్వాకర్షణ శక్తిని కూడా తీసి పక్కన పడేసేవాడు ఆయన. ఇప్పుడు సైన్స్ ముందా యోబు ముందా చూడరా. తర్వాత ఏడవ వచనంలో ఉదయింపవద్దని ఆయన సూర్యునికి ఆజ్ఞాపింపగా అతడు ఉదయింపడు, ఆయన నక్షత్రములను మరుగు చేయును, అంటే మరుగుపరచును. ఆయన ఒక్కడే ఆకాశ మండలమును విశాలపరచువాడు, సముద్ర తరంగముల మీద ఆయన నడుచుచున్నాడు. ఆయన స్వాతి మృగశీర్షము కృత్తిక అను వాటిని దక్షిణ నక్షత్ర రాసులను చేసినవాడు. స్వాతి మృగశీర్షక నక్షత్రంలో చేసిన వాడు ఎవడరా? నీ దేవుళ్ళలో ఎవడు చేశాడు? శివుడు చేశాడా? రాముడు చేశాడా? లేకపోతే నువ్వు పూజించే దేవి దేవతలు చేశారు? పొట్టకి ముంత కట్టుకొని జనాల కష్టాలని దోచుకొని తింటాం కదరా మంచాల చాటును కూర్చొని. దైవ గ్రంథాన్ని ఆస్వాదించాలి, దైవాన్ని ప్రేమించాలి, దైవాన్ని మన మనసులోకి ఆస్వాదించుకొని ఆయనని గట్టిగా వాడేసుకొని పట్టుకోవాలి. అప్పుడు ఆయన అంటాడు, I am the real vine, నేను ద్రాక్షారసము లాంటి వాడిని. పచ్చి భాషలో చెప్పాలంటే ఈ చెట్లు ఎక్కి కళ్ళు తీసి ఆ కొంపలాంచిన వేస్తారు కదా, ఎస్ ఇలాగే మాట్లాడదాం బ్రదర్. మీరు ఆ వృత్తి మానేసేయండి, కళ్ళు గీసేవాళ్ళు వాళ్ళ వృత్తి మానేయండి, బైబిల్ పట్టుకోండి. మీకు ఇచ్చే మీకు ఇచ్చే మాట ఇది. మీరు చేస్తున్నటువంటి ఈ దరిద్రం వలన, ఈ కళ్ళు గీతల వలన, ఈ సారా పనుల వలన కుటుంబాలు నాశనం అవుతున్నాయి, బానిసల బానిసలుగా మార్చేస్తున్నారు మీరు. ఈ వృత్తులు మానేస్తే మంచిది. కనుక జీసస్ క్రైస్ట్ని ఏమన్నామంటే ఆయన ద్రాక్షావళితో పోల్చుకున్నాడు. కళ్ళు గీత కార్మికులకు కానీ ఈ యొక్క ద్రాక్షారసాన్ని తీసేవారికి, జనాలని మత్తులో ముంచేవారికి ఇచ్చే ఛాలెంజ్ టాస్క్ ఏంటంటే, మీరు ఆ జాబును మానేయండి. ఆ జాబును మానేస్తే దేవుడైన యెహోవా తానే ఒక వైన్గా ఉన్నాడట, ఆయనే ఒక మంచి ద్రాక్షరసంగా ఉన్నాడట. ఆ యొక్క జ్ఞానాన్ని మనం స్వీకరించిన రోజున స్వచ్ఛమైనటువంటి సమాజాన్ని మనం చూడగలుగుతాము. ఓకే బ్రదర్స్, కనుక ఎరా దాసు చూడక్కడ మంచి క్లాస్ అయిన సబ్జెక్ట్ ఉంది. ఏమన్నాడు ఆయన? స్వాతి, మృగశీర్షికము, కృత్తిక అను వాటిని దక్షిణ రాసులను చేసిన వాడు ఆయనే. ఓకే, ఇది ఒకటి. సరే, యోబు చెప్పలేదా? యోబు ఒక్కడే కదా. ఆమోసు అని ఒక ప్రవక్త ఉంటాడు. యోబు గ్రంథానికి ఆమోసు గ్రంథ ఆమోసు యొక్క ప్రవక్తకి వీళ్ళకి వీళ్ళిద్దరికి సంబంధం లేనే లేదు అసలు. వాడెక్కడ ఉంటాడు, ఈయన ఎక్కడ ఉంటాడు. యోబు ఊజు అనే ఒక ప్రదేశంలో ఎడారిలో ఉంటాడు. ఈ ఆమోసు అని ఆయన ఎక్కడో ఒక మూల, అది కూడా ఎడారిలో ఒక మూల ఉంటాడు, అది ఇంకో వేరే చోట. అది ఆమోసు గ్రంథం మనం చదివితే ఆయన ఇలా మాట్లాడుతున్నాడు. ఆమోసు గ్రంథము ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనములో ఆ దేవుడైన యెహోవా ఇలా మాట్లాడుతున్నాడు ప్రవక్త ద్వారా. ఏమని? యెహోవాను ఆశ్రయించుడి, ఆయన సప్తరుషి నక్షత్రములను మృగశీర్ష నక్షత్రములను సృష్టించిన వాడు. అక్కడ ఏమన్నాడు రా? యోబు అదే మాట మాట్లాడాడు. ఆమోసు అనేటువంటి ఈ యొక్క ప్రవక్త కూడా ఈయన కూడా అదే మాట మాట్లాడాడు. వీళ్ళిద్దరికి ఏమైనా సంబంధం ఉందా? పోనీ ఇప్పుడు నేను చెప్తున్నాను కదా, ఆమోసు ఏమన్నా నా ఇంట్లో ఏమైనా ఉన్నాడా? పోనీ యోబు ఏమన్నా నాకు నా కుటుంబంలో వ్యక్తే? వాడెవడో ఈడెవడో నాకు ఎవడికి తెలీదు. కానీ వీళ్ళిద్దరు మాట్లాడిన మాటలు ఇప్పుడే మాట్లాడుతున్నాను. యెహోవా చేశాను అని నేను డిసైడ్ చేసిన వాక్యానుసారంగా యెహోవా కాదురా శివుడు చేశాడని చెప్పు, చూపించు నాకు. ఏ కాలంలో ఏ కాలంలో చేశాడు? కాలానుగుణంగా వచ్చినప్పటికీ కూడా మనకు ఒక ప్రత్యేకమైనటువంటి ఒక దరిద్రం ఉంది. దాని పేరు ఏంటంటే కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం. ఈ నాలుగు కాలాలలో ఉన్నటువంటి దరిద్రం ఇదిగో నువ్వు అన్ను నువ్వు అంటావే ఇది బైబిలా, ఇది ఏ బైబిలా ఏంట్రా అదని, అది మొత్తం దీంట్లో ఉంది. ఆ నాలుగు కాలాలలో నువ్వు అనుకున్నటువంటి ఇష్టమైనటువంటి సబ్జెక్ట్ శివుడితో సహా వెంకటేశ్వరుడితో సహా దీంట్లో ఉంటుంది. అర్థమైందా? అయితే త్రేతాయుగం, కృతయుగం ఈ యుగాలు అనేవి భారతదేశానికి సంబంధించిన నువ్వేమైనా చెప్పగలుగుతావా? ఎవడైనా సరే భారతదేశంలో మేము పెద్ద తోపులం సార్ అంటున్నారు కదా, శర్మ గారు కానీ ఎవరైనా కానీ చెప్పగలుగుతారా? మీ వల్ల కాదు, మీకు అంత నాలెడ్జ్ లేదు. దేవుడైన యెహోవా ఎవడైతే చూజ్ చేసుకుంటాడో వాడికి ఆ జ్ఞానాన్ని ఇస్తాడు. ఎవడికి పడితే వాడికి దేవుడి జ్ఞానాన్ని ఇవ్వలేడు. కనుక దేవుడైన యెహోవా ఇచ్చినటువంటి ఈ యొక్క సబ్జెక్ట్ని మానవుడు మర్చిపోయాడు. ఏం మర్చిపోయాడండి?
ఎరా రా ఎరా, ఏం పేరు నీ పేరు? దాసు. నీ నటన మాత్రం మహా క్లాసురా. సప్తర్షి మండలం చేసిన ఎవడు? నీ అమ్మ కాళ్ళ చూడిపడిందా? దాని చుట్టూ అల్లినటువంటి సబ్జెక్ట్ని మీరు ఎంగిలాగులాగా అల్లుకొని సమాజాన్ని దారి తప్పించి తిరుగుతున్నారు మీరు. నీ తల్లి వేశ్య అని బైబిల్ చెప్తుంది. నీ తల్లి వేశ్య. అలా దాసు, అర్థమైందమ్మా? ఎక్కడ వచ్చాము మనం? యోబు గ్రంథము ఆమోసు యొక్క చరిత్ర ద్వారా చూసుకుంటే ఏం జరిగింది? వీళ్ళిద్దరి మధ్య అనేక వేల సంవత్సరాల గ్యాప్ ఉంది. అనేక సంవత్సరాల గ్యాప్ ఉన్నప్పటికీ కూడా వీళ్ళిద్దరు మాట్లాడిన మాట ఒకటే. సప్తరుషి మండలాన్ని చేసిన వాడు, మృగశీర్షిక మండలం చేసిన వాడు, నక్షత్ర రాశులను చేసిన వాడు దేవుడైన యెహోవా. ఓకే, సరే, అది అలా ఉంచుదాం. దాసు, నరసింహ అనే పదం ఈ దేవుడు యెహోవా అని నేను నిరూపిస్తారా? బైబిల్ దేవుడు కాదు అని నిరూపించే దమ్ము నీ దగ్గర ఉందా? నీ చుట్టూ ఉన్నటువంటి ఎవరికైనా సరే ఛాలెంజ్ చేస్తున్నాను. నీ చుట్టూ ఉన్న ఎవరికైనా సరే నేను ఛాలెంజ్ చేస్తున్నాను.